Bharatiya Janata Party, Bharat Mata key, Bharat Mata key.
బడ్జెట్లో ఇందూరుకు తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పి INDOOR భారతీయ జనతా పార్టీ తరఫున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ నేను అడుగుతున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మీరు ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు ఏంటి? ఈరోజు బడ్జెట్లో కేటాయించింది ఏంది? ఈ INDOOR జిల్లాకు వరప్రదాదైన ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ కానీ ఎన్సిఎస్ఎఫ్ గురించి కానీ ఎంత కేటాయించారు? అలాగే ప్యాకేజ్ 20, 21 బైరాపూర్, గడ్కోల్, మెంట్రాజ్పల్లి నుంచి అయ్యే పంపులకు ఎంత ఇచ్చారు? రూరల్కు, ఆర్మూర్కు, బాల్కొండకు, ఈ ప్రాంతానికి సాగునీరుకి ఏమి ఇచ్చారు? NIZAMABAD పట్టణ అభివృద్ధికి, బోధన్ పట్టణ అభివృద్ధికి, ఆర్మూర్ పట్టణ అభివృద్ధికి, భీమ్గల్ పట్టణ అభివృద్ధికి మీరు ఏమిచ్చారు? ఇది స్పష్టంగా కూడా ఆయన రేవంత్ రెడ్డి మాటల్లో గాడిది గుడ్డు అన్నట్టుగా ఉంటుంది. అన్నిటికన్నా ఘోరం నా గల్ఫ్ అన్న వాళ్ళు అడిగింది వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వమని కాదు, వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వకపోతే, చేతకాకపోతే దేశంగా దేశంలో పోయి భార్య పిల్లలు వదిలేసి లక్షల రూపాయలు పోసుకొని అక్కడ కాయా కష్టం చేసుకున్నారు. ఏజెంట్ చేతిలో మోసపోయో లేకపోతే కంపెనీ చేతిలో మోసపోయో వాళ్ళు ఇబ్బంది పడితే ఆదుకోమన్నారు. అది దురదృష్టవశాత్తు ఏదైనా అనారోగ్య పాలైతే లేదు యాక్సిడెంటల్గా చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకోమన్నారు. కానీ చాలా బాధాకర విషయం, గల్ఫన్నలను ఇలా నట్టెట్ల ముంచింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి గల్ఫన్న గోస, గల్ఫన్న యొక్క వారి యొక్క ఇది ఈ కాంగ్రెస్ పార్టీకి తగలక మానదని చెప్తూ మరొక్కసారి నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీకి మీరు ఈ INDOOR జిల్లాకి ఇచ్చిన ప్రామిసెస్ పూర్తి చేయాలని బీజేపీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.